అరకు వ్యాలీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలో ఓటింగ్ అనేది తెల్లవారుజాము నుంచి కూడా చాలా ఉత్సాహంగా జరుగుతుంది. ప్రధానంగా ఈ అరకు వ్యాలీలో గిరిజనులకు హక్కుల కోసం, అలాగే గిరిజన చట్టాల రక్షణ కోసం, అడవిని కాపాడుకోవడం కోసం ఒక మంచి వ్యక్తిని ఎంపీగా అలాగే శాసనసభ్యులుగా ఎన్నుకోవడం కోసం ఓటర్లందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఎంపీ ఎన్నికల్లో ఏదైతే ఇండియా కూటమి ఉన్నదో, ఇండియా కూటమి అభ్యర్థుల గెలుపు కోసం ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున కదులుతున్నారు అన్నది కూడా ఓటింగ్ సరళిని బట్టి కూడా మాకు అర్థమవుతుంది. ఇప్పటికే అరకు వ్యాలీ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఏదైతే సిపిఎం పార్టీ అభ్యర్థి ఎంపీగా పోటీ చేస్తున్న పాచిపెంట అప్పలనర్సు గారికి అత్యధిక మంది ఓటు వేసి బయటకు వచ్చిన వాళ్ళందరూ కూడా అడిగితే, మేము సుత్తి కొడవలి చుక్క గుర్తుకి మా ఓటు వేశాం, ఖచ్చితంగా పాచిపెంట అప్పలనర్సయ్య గారు గెలుస్తారు అని చెప్పేసి ఓటర్లందరూ కూడా చాలా ముక్త కంఠంతో చెప్తున్నారు. ఆ రకంగా ఈ నియోజకవర్గం పరిధిలో ఏదైతే పోరాడే అభ్యర్థిని గెలిపించుకోవటం అనేది ఈ ప్రజల ఆకాంక్షగా ఉందన్నది మాకు అర్థమవుతుంది.
అరకువేలి నియోజకవర్గంలో ప్రజలు ఉదయం 7 గంటల నుంచే మొత్తం ఓటర్లందరూ తమ ఓటు హక్కుని వినియోగించుకునే దానికి తమ తమ ప్రాంతాల్లో ఆ ఓటరు సెంటర్లో వెళ్ళిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా పెదబయలు మండల కేంద్రంలో ఉదయం 7 గంటల నుంచే ఓటింగ్ అనేది ప్రారంభమైంది. అత్యధికంగా ఈ రాష్ట్రంలో, కేంద్రంలో ఉన్నటువంటి గిరిజన వ్యతిరేక విధానాలని వ్యతిరేకిస్తూ ఈరోజు సుత్తి కొడవలి చుక్కకి ఓటేస్తున్నామని చెప్పే పరిస్థితి ఈరోజు ఓటర్లు చెప్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు అరకు పార్లమెంట్లో పాచిపెంట అప్పలనర్స సిపిఎం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అలాగే ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి అభ్యర్థిగా హస్తం గుర్తుపై గంగాధర స్వామి గారు పోటీ చేస్తున్నారు. వాళ్ళని, ఇండియా కూటమి అభ్యర్థుల్ని భవిష్యత్తులో ప్రధాని చేసేదానికి అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో గిరిజన హక్కులు జీవో నెంబర్ 3ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. అలానే ఈ ప్రాంతంలో ఉన్న అడవిని కూడా ప్రైవేట్ వాడికి ఆదానికి ఇచ్చేదానికి ఈరోజు ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఆ రకంగా ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ని కూడా కొల్లగొట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఆలోచన చేస్తుంది. కాబట్టి దాన్ని ఎలాగైనా సరే ఎన్డీఏని ఓడించి ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని చెప్పి ఈరోజు ఇక్కడ కసితో గిరిజనులు, ఓటర్లు ఈరోజు ఓట్లు వినియోగించుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా పాచిపెంట అప్పలనర్స ఎంపీగా, అలానే గంగాధర స్వామి గారు ఎమ్మెల్యేగా గెలిచే ప్రభావం బాగా కనిపిస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటున్నాను.
మీ ఓటరు సరళి ఎలా ఉంది?
సుత్తి కొడవలి చుక్క గుర్తు.
సుత్తి కొడవలి చుక్క. సుత్తి కొడవలి చుక్క.
సుత్తి కొడవలి చుక్క.